హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kalachakram. డబ్బు పుష్కలంగా మనకు విశ్వం అందించే ముందు పంపించే ఏడు సిగ్నల్స్ ఇవే. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. మిత్రమా, మీరు ఎప్పుడైనా నా కోరిక నెరవేరుతుందా, నేను కరెక్ట్ ట్రాక్లోనే ఉన్నానా అనిపిస్తుందా? అయితే విను, నీకోసమే. నువ్వు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన తర్వాత ఆర్డర్ కన్ఫర్మేషన్ షిఫ్ అని మెసేజ్లు వస్తే నీకు ఒక ధైర్యం వస్తుంది, నమ్మకం వస్తుంది కదా. అలాగే నువ్వు డబ్బుని ఆకర్షిస్తున్నప్పుడు కూడా యూనివర్స్ నీకు కొన్ని సంకేతాలని పంపిస్తుంది. వాటిని గుర్తించి నువ్వు కరెక్ట్ దారిలోనే వెళ్తున్నావా అని కన్ఫర్మేషన్ అనేది చేసుకోవచ్చు. ఈ సంకేతాలు చాలా చిన్నవిగా, సింపుల్గా, సూక్ష్మంగా ఉంటాయి. చాలామంది వీటిని గమనించకుండా ఇదంతా కోఇన్సిడెన్స్ అని కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ మేనిఫెస్టేషన్ ప్రాసెస్లో ఉన్నవారికి కోఇన్సిడెన్స్ అంటూ ఏదీ ఉండదు, అన్నీ కనెక్ట్ అయి ఉంటాయి. సో డబ్బుని జీవితంలో వరదలా ప్రవహించబోతుందని చెప్పే అలాంటి ఒక సెవెన్ శక్తివంతమైన సంకేతాల గురించి మన భాషలో క్లియర్గా ఈరోజు మాట్లాడుకుందాం. ఆఖరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఊహించని చోట్ల డబ్బు అనేది దొరకడం, ఇక కామన్ మనీ చాలా పవర్ఫుల్ సైన్. నువ్వు చాలా రోజుల తర్వాత పాత ప్యాంట్ వేసుకున్నప్పుడు దాని జేబులో ఒక వంద రూపాయల నోటు దొరుకుతుందనుకోండి, లేదా పాత పుస్తకం తెరిస్తే అందులో ఎవరో పెట్టినవి మర్చిపోయి డబ్బు కనిపిస్తుంది. రోడ్డు మీద నడుస్తూ ఉంటే కింద ఒక రూపాయి బిల్లో లేదా పది రూపాయల బిల్లు నోటు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది అదే ముందు జస్ట్ వంద రూపాయలే కదా అని లైట్ తీసుకుంటారు. కానీ ఆ వచ్చిన డబ్బు విలువ ముఖ్యం కాదు, దాని వెనక ఉన్న సంకేతం ముఖ్యం. యూనివర్స్ నీతో ఏం చెప్తుంది అంటే, చూసావా, నేను నీకు డబ్బు పంపించడం మొదలుపెట్టాను, నువ్వు నన్ను నమ్ము, నేను నీకు నీ ఏ రూపంలోనైనా ఎక్కడి నుండైనా డబ్బుని అందించగలను. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందుంది, సిద్ధంగా ఉండు అని నీకొక కన్ను కొడుతుంది. నువ్వు ఇలాంటి చిన్న మొత్తాన్ని చూసి సంతోషించినప్పుడు, దానికి మనస్ఫూర్తిగా thank you universe అని చెప్పినప్పుడు, నువ్వు ఒకే నీ మెసేజ్ నాకు అందింది అని ఎక్కువ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను అని తిరిగి సిగ్నల్ పంపుతావు. ఇక రెండో సంకేతం, ఇతరుల ద్వారా డబ్బు లేదా బహుమతులు రావడం. ఇది కూడా ఒక అద్భుతమైన సంకేతమే.
నీ ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత కాల్ చేసి, పాత బాకీ ఉంది కదా, ఇదిగో నీ గూగుల్ పే పంపుతున్నాను లేదా ఫోన్పే చేస్తున్నాను. నువ్వు అసలు ఊహించని విధంగా ఎవరో ఒక బంధువు నీకు కొంత డబ్బును బహుమతిగా ఇస్తారు. నువ్వు ఒక రెస్టారెంట్కి వెళ్తే నీ ఫ్రెండ్స్ ఈరోజు బిల్లు నేనే కడతాను లేరా అంటారు. లేదా ఎవరో నీకు ఇష్టమైన ఒక వస్తువుని గిఫ్ట్గా ఇస్తారు. ఇక్కడ కూడా డబ్బు నేరుగా చేతికి రాకపోయినా కూడా నీకు అవ్వాల్సిన ఖర్చు ఆగిపోయింది. అంటే అది కూడా డబ్బు వచ్చినట్లు లెక్కే కదా. యూనివర్స్ ఏం టెస్ట్ చేస్తుందంటే, డబ్బు నీ సొంతం సంపాదన రూపంలోనే రావాలని నువ్వు ఫిక్స్ అయిపోయావా లేదా ఏ రూపంలో వచ్చినా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా, ఇది మాత్రమే ఆలోచిస్తుంది. నువ్వు ఇలాంటివి జరిగినప్పుడు ఇచ్చిన వ్యక్తికి మనస్ఫూర్తిగా thank you చెప్పి లోపల యూనివర్స్ కూడా thank you చెప్పాలి. నాకు అన్ని వైపుల నుండి అందరి రూపంలో డబ్బు వస్తుందని చూపిస్తున్నందుకు చాలా thank you universe అని. నువ్వు ఆ డబ్బు ప్రవాహంలో ఉన్న అన్ని గేట్లు తెరిచినట్లు అవుతుంది. ఇక మూడో సంకేతం, నీకు ఇష్టమైన వస్తువులు డిస్కౌంట్లో లేదా ఫ్రీగా దొరకడం. నువ్వు చాలా రోజుల నుండి ఒక ఖరీదైన ఫోన్ కొనాలని అనుకుంటూ ఉంటావు. నువ్వు షాప్కి వెళ్ళేసరికి సరిగ్గా అదే రోజు ఆ ఫోన్ మీద ఒక పెద్ద డిస్కౌంట్ ఆఫర్ నడుస్తూ ఉంటుంది. లేదా నువ్వు ఒక షర్ట్ కొనాలనుకుంటే బై వన్ గెట్ ఆఫర్ కూడా ఉంటుంది. కొన్నిసార్లు నువ్వు కోరుకున్నది ఎవరో నీకు ఉచితంగా కూడా ఇవ్వవచ్చు. దీని అర్థం ఏంటంటే యూనివర్స్ నీ కోరికలను వింటుంది అని. నీకు కావలసిన వస్తువులను నీ దగ్గరికి చేర్చడానికి అది మార్గాలను వెతుకుతుంది. నువ్వు కోరుకున్న దాన్ని పొందడానికి నువ్వు అనుకున్నంత డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదని, తక్కువకే నీ కోరిక నెరవేరుతుందని అది చూపిస్తూ ఉంది. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్లోని ఒక భాగం. తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితం యాక్టివేట్ అవుతుందని చెప్పడానికి ఒక సంకేతం యూనివర్స్ పంపిస్తుంది. ఇక నాలుగవ సంకేతం, డబ్బుకు సంబంధించిన కొత్త అవకాశాలు ఇంకా ఐడియాస్ రావటం. ఇది చాలా ముఖ్యమైన ఒక సంకేతం అనుకోండి. నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు, స్నానం చేస్తున్నప్పుడు లేదా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు అకస్మాత్తుగా డబ్బు సంపాదించడానికి ఒక అద్భుతమైన ఐడియా నీ బుర్రలో మెరుస్తుంది. లేదా నీ స్కిల్స్కి సంబంధించిన ఒక కొత్త పార్ట్ టైం జాబ్ అవకాశం అనేది నీకు తెలుస్తుంది. లేదా ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే ఒక బలమైన కోరిక నీలో కలుగుతుంది. యూనివర్స్ నీకు నేరుగా డబ్బు సంచులను ఇవ్వదు. అది నీకు అవకాశాలను మాత్రమే, ఐడియాలను మాత్రమే ఇస్తుంది. వాటిని అందుకొని యాక్షన్గా మార్చాల్సిన బాధ్యత నువ్వే. ఈ ఐడియాలు వచ్చినప్పుడు ఇదంతా వర్కౌట్ అవుతుందా అని సందేహించకుండా దాని గురించి మరింత రీసెర్చ్ చేయడం, ఒక చిన్న అడుగు ముందుకు వేయడం చాలా ముఖ్యం.
ఇది viswam నీకు పంపిన ఒక పర్సనల్ మెసేజ్. దాన్ని నువ్వు పట్టించుకోకపోతే అది వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఐదో సంకేతం ఏంటి అంటే నీ మైండ్ సెట్ మార్చడం. డబ్బు గురించి పాజిటివ్గా ఫీల్ అవ్వడం, ఇది నీ లోపల జరిగే మార్పు. ఇంతకుముందు కరెంట్ బిల్ కట్టాలంటే నీకు చిరాకు, బాధ కలిగేది. కానీ ఇప్పుడు నేను ఈ సౌకర్యాన్ని వాడుకోగలుగుతున్నాను, దీని బిల్ కట్టగలుగుతున్నందుకు thank you universe అనే ఒక ఫీలింగ్ రావాలి. ఇంతకుముందు ధనవంతులను చూస్తే నీకు అసూయ కలిగేది. కానీ ఇప్పుడు వాళ్ళని చూసి వావ్, వాళ్ళు సంపాదించారు, నేను కూడా సంపాదించగలను అనే స్ఫూర్తి కలుగుతుంది. డబ్బు గురించి నీలో ఉన్న భయం, ఆందోళన, నెగిటివిటీ పోయి ఒక దృఢమైన ప్రశాంతత అనేది నమ్మకంతో పాటు పాజిటివ్ ఫీలింగ్ కలగడం మొదలవుతుంది. డబ్బు నాకు వస్తుంది, నేను దాన్ని అర్హుణ్ణి, నేను ఒక నమ్మకంతో ఉన్నాను. నీలో బలంగా ఆ నమ్మకం నాటుకుపోతుంది. నీ బయట ప్రపంచం మారడానికి ముందు నీ లోపల ప్రపంచం మారాలి. నీలో ఈ పాజిటివ్ మార్పు వచ్చిందంటే నీ బయట ఆర్థిక పరిస్థితి కూడా మారడానికి కౌంట్డౌన్ మొదలైనట్టే. ఇక యూనివర్స్ పంపే ఆరో సంకేతం, డబ్బుకు సంబంధించిన నంబర్లు అలాగే సింబల్స్ పదే పదే కనిపించడం. నీవు నీ కోరికన ఒక నెంబర్ అంటే అంటే ట్రిపుల్ ఎయిట్ లేదా డబల్ ఎయిట్తో ముడిపడి ఉందనుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆ నెంబర్ నీ కార్ల నెంబర్లో, ప్లేట్ మీద, ఫోన్లో, గడియారం ముళ్ళులో మీకు పదే పదే కనిపించడం మొదలవుతుంది. లేదా నువ్వు డబ్బుకు సంబంధించిన సింబల్స్ అంటే లక్ష్మీదేవి ఫోటో, కరెన్సీ సింబల్స్ను కూడా తరచుగా చూడటం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇవి యూనివర్స్ నీతో ఆడుతున్న ఒక చిన్న గేమ్ లాంటిది. హే, నేను నీతోనే ఉన్నాను, నీ కోరిక నా దగ్గర రిజిస్టర్ అయిపోయింది, ప్రాసెస్ జరుగుతూ ఉంది, కంగారు పడకు అని నీకు భరోసా ఇవ్వడానికి పంపే చిన్న చిన్న సంకేతాలే ఇవి. లవ్ నోట్స్ లాంటివి. వీటిని చూసినప్పుడు చిరునవ్వుతో thank you, నాకు అర్థమైంది అని యూనివర్స్కి thanks చెప్పు. ఇక ఏడో సంకేతం, చివరి సంకేతం కూడా ఇదే. జీవితంలోకి ఇతర రంగాల్లో కూడా పాజిటివ్ మార్పులు రావడం. ఆశ్చర్యంగా నువ్వు డబ్బు కోసం మేనిఫెస్టేషన్ చేస్తుంటే నీ హెల్త్ ఇంప్రూవ్ అవ్వడం, నీ రిలేషన్షిప్ మెరుగుపడడం, నువ్వు చేసే పనిలో ప్రమోషన్ రావడం వంటివి జరుగుతాయి. ఎందుకంటే నువ్వు పాజిటివ్ వైబ్రేషన్లో ఉన్నప్పుడు నువ్వు జీవితంలోని అన్ని మంచి విషయాలను ఒకేసారి ఆకర్షిస్తావు. జీవితం అనేది ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటుంది. ఒక రంగంలో నువ్వు పాజిటివ్గా మారితే దాని ప్రభావం అన్ని రంగాల మీద పడుతుంది. నీ జీవితంలోని ఇతర విషయాలు కూడా మెరుగుపడుతున్నాయి.
అంటే నీ మొత్తం ఎనర్జీ లెవెల్ పెరిగిందని, నువ్వు ఒక అట్రాక్షన్ మోడ్లోకి వెళ్ళావని, డబ్బు కూడా ఆ ప్రవాహంలో నీ దగ్గరికి కొట్టుకు రాబోతుందని చెప్పడానికి ఇది ఒక బలమైన సంకేతం. ఈ సంకేతాలు నీకు కనిపించడం మొదలయ్యాయంటే కంగ్రాట్స్ నీకు మిత్రమా, నువ్వు కరెక్ట్ దారిలో ఉన్నావని అర్థం. ఇప్పుడు నువ్వు చేయాల్సింది నమ్మకాన్ని రెట్టింపు చేసుకోవడం, కృతజ్ఞతలతో యూనివర్స్కి ఉండటం, వచ్చే అవకాశాలను అందిపుచ్చుకొని వినియోగించుకోవటం. అసలైన ఆర్థిక అద్భుతం నీ జీవితంలో మొదలు కాబోతుంది. సిద్ధంగా ఉండు. ఈ వీడియోకి చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక మనం ఎప్పట్లాగే చేయవలసింది డబ్బుకి స్వాగతం చెప్పటం, యూనివర్స్కి thank you చెప్పటం. ధన్యవాదాలు విశ్వమా, ఈ డబ్బు సంపద నాకు అందించినందుకు. Thank you so much. Thank you universe, thank you so much.